ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ హరిహర హిరణ్యగర్భేభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ నరనారాయణాయ నమః. ఓం శ్రీ సత్యనారాయణ స్వామియే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు కళ్యాణమస్తు. ఓం శ్రీ లక్ష్మీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ నమో నారాయణాయ నమః. ఓం శ్రీ నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం శ్రీ బ్రహ్మదేవాయ నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ శ్రీదేవి శ్రీ భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామియే నమః. ఓం శ్రీ పార్వత్యై నమః. ఓం శ్రీ లక్ష్మిణ్యై నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ కనకదుర్గాదేవ్యై నమః. ఓం శ్రీవల్లి శ్రీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ఓం శ్రీ హరి ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ హరిహర హిరణ్యగర్భేభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ సత్యనారాయణ స్వామియే నమః. ఓం శ్రీ నరనారాయణాయ నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ నరనారాయణాయ నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ మహాభారతము విరాట ఉద్యోగ పర్వములు భాగము మూడు. శ్రీ మహాభారతము ఉద్యోగ పర్వము భాగము మూడు, పదియవ అధ్యాయము. ఇంద్రునికి బ్రహ్మహత్యా దోషము సంక్రమించుట. ఆసక్తికల రచయిత మరియు గాత్రము డాక్టర్ నిమ్మగడ్డ వెంకట నాగేంద్రం శర్మ, అధునాతన బీజగణిత ఆచార్యులు.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అంతర్యామి నారాయణ స్వరూపుడు అయిన శ్రీకృష్ణునికి అతని నిత్య సఖుడు నరస్వరూపుడు నరశ్రేష్ఠుడు అయిన అర్జునునకు పరమాత్ముని లీలలను ప్రకటించే సరస్వతీదేవికి నరనారాయణ లీలలను సంకలనము చేసిన మహర్షి వేదవ్యాసునకు నమస్కరించి మహాభారతాన్ని అనగా జయాన్ని పఠించవలయును, చెప్పవలయును, చదువవలయును. ఇంద్ర ఉవాచ సర్వం వ్యాప్తమిదం దేవాః వృత్రేణ జగదవ్యయం నహ్యస్య సదృశం కించిత్ ప్రతిఘాతాయ యద్భవేత్. ఇంద్రుడు ఇలా అన్నాడు, దేవతలారా, వృత్రాసురుడు మొత్తం జగత్తును ఆక్రమించాడు. అతనిని సంహరించడానికి తగిన అస్త్రశస్త్రాలు లేవు. సమర్థో హ్యభవం పూర్వం అసమర్థోస్మి సాంప్రతం కథం ను కార్యం భద్రం వః దుర్దర్శః సహి మే మతః. ఇంతకు మునుపు నేను సమర్థుడినే, ఇప్పుడు అసమర్థుడినయ్యాను. వృత్రుడు అజేయుడని నా అభిప్రాయం. మనకు ఎలా క్షేమం కలుగుతుంది? తేజస్వీ చ మహాత్మా చ యుద్ధే చామిత విక్రమః గ్రసేత్ త్రిభువనం సర్వం సదేవాసుర మానుషం. వృత్రుడు తేజస్వి, మహాకాయుడు. యుద్ధంలో అతని పరాక్రమం అంతులేనిది. అతడు దేవతలను, రాక్షసులను, మానవులను, మూడు లోకాలను జయించగలడు. తస్మాద్ వినిశ్చయమిమం శృణుధ్వం త్రిదివౌకసః విష్ణోః క్షయముపాగమ్య సమేత్య చ మహాత్మనా తేన సమ్మంత్ర్య వేత్స్యామః వధోపాయం దురాత్మనః. కనుక దేవతలారా, నా నిశ్చయాన్ని వినండి. మనం శ్రీ మహావిష్ణువు నివాసానికి వెళ్ళి ఆయనను కలిసి మాట్లాడి ఈ దుర్మార్గుని చంపే ఉపాయాన్ని తెలుసుకుందాం. క్షయం అనగా ఇల్లు అని అర్థం.
శల్య ఉవాచ ఏవముక్తే మఘవతా దేవాః సర్షిగణాస్తదా శరణ్యం శరణం దేవం జగ్ముర్విష్ణుం మహాబలం. శల్యుడు ఇలా అన్నాడు, ధర్మరాజా, ఇంద్రుడు ఇలా పలికి దేవతలు మహర్షులతో కలిసి సమస్త ప్రాణులకు శరణ్యుడు మహాబలశాలి అయిన శ్రీ మహావిష్ణువు నివాసానికి వెళ్ళాడు. ఊచుశ్చ సర్వే దేవేశం విష్ణుం వృత్రభయార్ధితాః త్రయో లోకాస్త్వయా క్రాంతాః త్రిభిర్విక్రమణైః పురా. ఇంద్రాది దేవతలు వృత్రాసురుని వలన భయంతో దేవేశుడైన విష్ణువును చేరి ఇలా అన్నారు, దేవా, పూర్వం నీవు మూడు వైపులా పెరిగి త్రివిక్రముడువై మూడు లోకాలను ఆక్రమించావు. అమృతం చాహతం విష్ణో దైత్యాశ్చ విహతారణే. అమృతం చాహతం విష్ణో దైత్యాశ్చ నిహతారణే. బలిం బద్ధ్వా మహాదైత్యం శక్రో దైవాధిపః కృతః. విష్ణు, నీవు మోహిని రూపాన్ని ధరించి రాక్షసుల నుండి అమృతాన్ని కాపాడావు. యుద్ధంలో రాక్షసులను సంహరించావు. రాక్షస శ్రేష్ఠుడైన బలిని బంధించి ఇంద్రుని దేవతల రాజుగా చేశావు. త్వం ప్రభుః సర్వదేవానాం త్వయా సర్వమిదం తతం త్వం హి దేవో మహాదేవ సర్వలోక నమస్కృతః. దేవతలందరికీ నీవే ప్రభువవు, నీవే అంతటా వ్యాపించి ఉన్నావు. మహాదేవా, అన్ని లోకాలు నమస్కరించే దేవుడివి నీవే కదా. గతిర్భవత్వం దేవానాం సేంద్రాణామమరోత్తమ జగద్ వ్యాప్తమిదం సర్వం వృత్రేణాసురసూదన. అమరోత్తమ, ఇంద్రాది దేవతలందరికీ నీవే దిక్కు. అసుర సంహారక, వృత్రాసురుడు జగత్తు అంతా వ్యాపించి ఉన్నాడు. విష్ణురువాచ అవశ్యం కరణీయం మే భవతాం హితముత్తమం తస్మాదుపాయం వక్ష్యామి యథాసౌ న భవిష్యతి. విష్ణువు ఇలా అన్నాడు, దేవతలారా, మీ అందరికీ గొప్ప మేలు తప్పక చెయ్యాలి. దానికి వృత్రాసురుడు నశించే ఉపాయము చెబుతాను. గచ్చధ్వం సర్షి గంధర్వాః యత్రాసౌ విశ్వరూపధృక్ సామతస్య ప్రయుంజధ్వం తత ఏనం విజేష్యథ.
మీరు అందరూ ఋషులు గంధర్వులతో సహా విశ్వరూపధారి అయిన ఆ వృత్రుడు ఉన్న చోటికి వెళ్ళండి. సంధి చేసుకునే ఉపాయాన్ని ప్రయోగించండి. తరువాత వానిని గెలుద్దాం. భవిష్యతి జయో దేవాః శక్రస్య మమ తేజసా అదృశ్యశ్చ ప్రవేక్ష్యామి వజ్రే హ్యస్యాయుధోత్తమే. దేవతలారా, నా తేజస్సుతో ఇంద్రునికి జయం లభిస్తుంది. నేను వజ్రాయుధంలోనికి అదృశ్య రూపంలో ప్రవేశిస్తాను. గచ్చధ్వం ఋషిభిః సార్ధం గంధర్వైశ్చ సురోత్తమాః వృత్రస్య సహ శక్రేణ సంధిం కురుత మాచిరం. సురోత్తములారా, ఋషులు గంధర్వులతో కలిసి త్వరగా వృత్రుని దగ్గరకు వెళ్ళండి. ఇంద్రునితో సంధి కుదర్చండి. శల్య ఉవాచ ఏవముక్తే తు దేవేన ఋషయస్త్రి దశాస్తథా యయుః సమేత్య సహితాః చక్రం కృత్వా పురస్సరం. శల్యుడు ఇలా అన్నాడు, ధర్మరాజా, శ్రీ మహావిష్ణువు ఇలా అనగానే ఋషులు దేవతలు అందరూ కలిసి దేవేంద్రుని ముందుంచుకొని వృత్రాసురుని దగ్గరకు వెళ్ళారు. సమీపమేత్య చ యదా సర్వ ఏవ మహౌజసః తం తేజసా ప్రజ్వలింతం ప్రతపంతం దిశో దశ గ్రసంతమివ లోకాం స్త్రీన్ సూర్యా చంద్రమసౌ యథా దదృశుస్తే తతో వృత్రం శక్రేణ సహ దేవతాః. మహాకాంతిమంతుడు తన తేజస్సుతో పది దిక్కులను వెలిగిస్తూ వేడెక్కిస్తూ సూర్యచంద్రుల వలె మూడు లోకాలను వెలుగులతో నింపుతున్న వృత్రుణ్ణి ఇంద్రునితో సహా దేవతలందరూ దగ్గరకు వెళ్ళి చూశారు. ఋషయోథ తతోభ్యేత్య వృత్రమూచుః ప్రియం వచః వ్యాప్తం జగదిదం సర్వం తేజసా తవ దుర్జయ. అప్పుడు ఋషులు వృత్రుని ముందుకు చేరి, దుర్జయ, నీ తేజస్సు ఈ జగత్తు అంతా వ్యాపించి ఉంది అంటూ ప్రియమైన మాటలు మాట్లాడారు. నచ శక్నోషి నిర్జేతుం వాసవం బలినాం వర యుధ్యతోశ్చాపి వాం కాలః వ్యతీతః సుమహానిహ. మహాబల, ఇప్పటి వరకు నీవు ఇంద్రుణ్ణి గెలవలేకపోయావు. మీ ఇద్దరికీ యుద్ధంతో చాలా కాలం గడిచిపోయింది. పీడ్యం తే చ ప్రజాః సర్వాః సదేవాసురమానుషాః సఖ్యం భవతు తే వృత్ర శక్రేణ సహ నిత్యదా. దేవతలు, రాక్షసులు, మానవులు, మొత్తం ప్రజలు మీ వలన బాధపడుతున్నారు. వృత్ర, ఇంద్రునితో నీకు శాశ్వతమైన సఖ్యం కుదరాలి. అవాప్స్యసి సుఖం త్వం చ శక్రలోకాంశ్చ శాశ్వతాన్. ఋషివాక్యం నిశమ్యాథ వృత్రః సతు మహాబలః. ఉవాచ తాన్ ఋషీన్ సర్వాన్ ప్రణమ్య శిరసా సురః. సర్వే యూయం మహాభాగాః గంధర్వాశ్చైవ సర్వశః. యద్ బ్రూథ తచ్ఛ్రుతం సర్వం మమాపి శృణుతానఘాః. సంధిః కథం వై భవితా మమ శక్రస్య చోభయోః. తేజసోర్హి ద్వయోర్దేవాః సఖ్యం వై భవితా కథం. నీవు సుఖాన్ని, శాశ్వతమైన ఇంద్రలోకాలను పొందుతావు. ఋషుల మాటలను విని మహాబలుడైన వృత్రుడు వారందరికీ తల వంచి నమస్కరించి ఇలా అన్నాడు. దేవతలారా, మహర్షులారా, గంధర్వులారా, మీరు చెప్పినదంతా విన్నాను. పుణ్యాత్ములారా, నా మాట కూడా వినండి. నాకు దేవేంద్రునికి సంధి ఎలా కుదురుతుంది? ఇద్దరు పరాక్రమవంతులకు మైత్రి ఎలా సాధ్యమవుతుంది? ఋషయ ఊచుహు సకృత్ సతాం సంగతం లిప్సితవ్యం తతః పరం భవితా భవ్యమేవ నాతిక్రామేత్ సత్పురుషేణ సంగతం తస్మాత్ సతాం సంగతం లిప్సితవ్యం. ఋషులు ఇలా అన్నారు. వృత్ర, సత్పురుషులు ఎప్పుడూ మొదట మైత్రిని కోరుకోవాలి. దాని వలన క్షేమమే జరుగుతుంది. సజ్జనులు ఎన్నడూ మైత్రిని కాదనకూడదు. అందువలన సాధుజనులు మైత్రినే కోరుకోవాలి. దృఢం సతాం సంగతం చాపి నిత్యం బ్రూయాచ్ఛార్థం హ్యర్థకృచ్ఛ్రేషు ధీరః మహార్థవత్ సత్పురుషేణ సంగతం తస్మాత్ సంతం న జిగాంసేత ధీరః. సజ్జనుల మైత్రి దృఢంగా చిరస్థాయిగా ఉంటుంది. వారు ధీరులై కష్టకాలంలో ప్రయోజనకరమైన కర్తవ్యాన్ని ఉపదేశిస్తారు. సాధుజనులతో స్నేహం గొప్ప లాభాలను సమకూరుస్తుంది. అందువలన ధీరుడు సత్పురుషుని చంపుకోకూడదు. ఇంద్రః సతాం సమ్మతశ్చ నివాసశ్చ మహాత్మనాం సత్యవాదీ హ్యనింద్యశ్చ ధర్మవిత్ సూక్ష్మ నిశ్చయః. ఇంద్రుడు సత్పురుషులచే గౌరవించబడుతున్నాడు, మహాత్ములకు ఆశ్రయమిస్తున్నాడు, సత్యవాది, మెచ్చదగినవాడు, ధర్మజ్ఞుడు, సూక్ష్మంగా ఆలోచించి నిశ్చయించగలవాడు. తేన తే సహ శక్రేణ సంధిర్భవతు నిత్యదా ఏవం విశ్వాసమాగచ్చ మా తే భూద్ బుద్ధిరవ్యథా.
ఎంతటి వాడైనా అంతటి వాడైనా ఇంద్రునితో నీకు శాశ్వతమైన సంధి అగుగాక. మా మాటపై విశ్వాసం ఉంచు, దీనికి విరుద్ధమైన ఆలోచన చేయకు. శల్య ఉవాచ మహర్షి వచనం శ్రుత్వా తానువాచ మహాద్యుతిః అవశ్యం భగవంతో మే మాననీయాస్త పస్వినః. శల్యుడు ఇలా అన్నాడు, ధర్మరాజా, మహర్షుల మాటలు విని మహా తేజస్వి అయిన వృత్రుడు వారితో ఇలా అన్నాడు, మహాత్ములారా, తపశ్శక్తి సంపన్నులైన మీరు నాకు పూజనీయులు. బ్రవీమి యదహం దేవాః తత్ సర్వం క్రియతే యది తతః సర్వం కరిష్యామి యదూచుర్మాం ద్విజర్షభాః. దేవతలారా, నేను ఇప్పుడు చెప్పబోయేది మీరు జరిగేటట్లు చేస్తే తరువాత బ్రహ్మర్షులు నాకు చెప్పినదంతా చేస్తాను. న శుష్కేణ న చార్ద్రేణ న స్మెనా చ న చ దారుణా న శస్త్రేణ న చాస్త్రేణ న దివా న తథా నిశి వ్యర్థో వత్యో భవేయం విప్రేంద్రాః శక్రస్య సహ దైవతైః ఏవం మే రోచతే సంధిః శక్రేణ సహ నిత్యదా. విప్రోత్తములారా, ఎండినది, తడిసినది, రాతితో కొయ్యతో చేసినది అయిన ఏ వస్తువుతోనూ శస్త్రంతో అస్త్రంతో పగలు కాని రాత్రి కాని ఇంద్రాది దేవతలు నన్ను చంపకూడదు. ఇలా అయితే ఇంద్రునితో శాశ్వతమైన సంధిని నేను కోరుతున్నాను. బాఢమిత్యేవ ఋషయః తమూచుచ్చ రతర్షభ ఏవం వృత్తే తు సంధానే వృత్రః ప్రముదితో భవత్. భరతశ్రేష్ఠ, అప్పుడు ఋషులు అలాగేనని అతనికి అంగీకారాన్ని తెలిపారు. ఈ విధంగా సంధి కుదిరినందుకు వృత్రుడు చాలా సంతోషించాడు. యుక్తః సదా భవచ్చాపి శక్రో హర్ష సమన్వితః వృత్రస్య వధ సంయుక్తాన్ ఉపాయాన్వచింతయత్. ఇంద్రుడు ఆనందంగా వృత్రునితో కలిసి ఉంటున్నప్పటికీ అతనిని చంపటానికి తగిన ఉపాయాలు ఆలోచిస్తూనే ఉన్నాడు. ఛిద్రాన్వేషీ సముద్విగ్నః సదా వసతి దేవరాట్ స కదాచిత్ సముద్రాంతే సమపశ్యన్ మహాసురం. ఇంద్రుడు ఎల్లప్పుడూ వృత్రుని చంపటానికి అవకాశాలను ఆరాటంతో వెతుకుతూనే ఉన్నాడు. ఒకనాడు వృత్రాసురుని సముద్రం ఒడ్డున చూశాడు.
సంధ్యాకాల ఉపావృత్తే ముహూర్తే చాతిదారుణే తతః సంచింత్య భగవాన్ వరదానం మహాత్మనః సంధ్యేయం వర్తతే రౌద్రా న రాత్రిర్దివసం న చ వృత్రాశ్చ వస్య వధ్యోయం మమ సర్వహరో రిపుః యది వృత్రం న హన్మ్యద్య వంచయిత్వా మహాసురం మహాబలం మహాకాయం న మే శ్రేయో భవిష్యతి. అప్పుడు దారుణమైన ముహూర్తంతో సంధ్యవేళ అయింది. మహర్షులు వృత్రునికి ఇచ్చిన వరాలను ఇంద్రుడు గుర్తు చేసుకున్నాడు. ఇది భయంకరమైన సంధ్యాకాలం, పగలు కాదు రాత్రి కాదు. నా సర్వస్వాన్ని దొంగిలించిన శత్రువైన ఈ వృత్రుని వెంటనే చంపాలి. మహాబలుడు మహాకాయుడు అయిన వీణ్ణి ఇప్పుడు మోసంతో చంపకపోతే నాకు శ్రేయస్సు కలుగదు. ఏవం సంచింతయన్నేవ శక్రో విష్ణు మనుస్మరన్ అథ ఫేనం తదా పశ్యత్ సముద్రే పర్వతోపమం. ఇలా ఆలోచిస్తూ ఇంద్రుడు విష్ణువును తలంచుకుంటూ ఎదురుగా సముద్రంలో పెద్ద కొండలా ఉన్న నురుగును చూశాడు. నాయం శుష్కో న చార్ద్రోయం న చ శస్త్రమిదం తథా ఏనం క్షేప్స్యామి వృత్రస్య క్షణాదేవ నశిష్యతి. ఈ నురుగు పొడిది కాదు, తడిది కాదు, అలాగే ఆయుధము కాదు. దీనిని వృత్రునిపై విసురుతాను, క్షణకాలంలో నశిస్తాడు. స వజ్రమథ ఫేనం తం క్షిప్రం వృత్రే నిస్పృష్టవాన్ ప్రవిశ్య ఫేనం తం విష్ణుః అథ వృత్రం వ్యనాశయత్. అలా అనుకుంటూ ఇంద్రుడు వజ్రాయుధంతో కూడిన ఆ నురుగును వృత్రునిపైకి తటాలను విసిరాడు. విష్ణువు దానిలో ప్రవేశించి వానిని చంపేశాడు. నిహతేతు తతో వృత్రే దిశో వితిమిరాభవన్ ప్రభవౌ చ శివో వాయుః ప్రజాశ్చ జహృషుస్తథా. వృత్రుడు చావగానే అన్ని దిక్కుల చీకట్లు తొలగిపోయాయి. చల్లని గాలి వీచింది. ప్రజలందరూ సంతోషించారు. తతో దేవాః సగంధర్వాః యక్షరక్షో మహోరగాః ఋషయశ్చ మహేంద్రం తం అస్తువన్ వివిధైః స్తవైః. అప్పుడు దేవతలు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు, మహాసర్పాలు, మహర్షులు అందరూ మహేంద్రుని వివిధ స్తోత్రాలతో స్తుతించారు. నమస్కృతః సర్వభూతైః సర్వభూతాన్యసాంత్వయత్ హత్వా శృతం శత్రుం ప్రహృష్టాత్మా వాసవః సహ దైవతైః నమస్కృతః సర్వభూతైః సర్వభూతాన్యసాంత్వయత్. హత్వా శత్రుం ప్రహృష్టాత్మా వాసవః సహ దేవతైః. శత్రువును సంహరించి ఇంద్రుడు దేవతలతో సహా సంతోషించాడు. తనకు నమస్కరించిన ప్రాణులన్నిటినీ ఆదరించాడు. విష్ణుం త్రిభువన శ్రేష్ఠం పూజయామాస ధర్మవిత్ తతో హతే మహావీర్యే వృత్రే దేవ భయంకరే అవృతేనాభిభూతో భూత్ శక్రః పరమదుర్మనవాః త్రైశీర్షయాభిభూతశ్చ సపూర్వం బ్రహ్మహత్యయా. ధర్మజ్ఞుడైన ఇంద్రుడు మహావీరుడు దేవభయంకరుడు అయిన వృత్రుని చంపిన తరువాత త్రిభువన శ్రేష్ఠుడైన విష్ణువును పూజించాడు. అసత్య దోషంతో ఇంద్రుడు మనస్సులో చాలా కృంగిపోయాడు. అతడు పూర్వం ఇలాగే త్రిశీర్షుని చంపి బ్రహ్మహత్యా దోషంతో బాధపడ్డాడు. సోంతమాశ్రిత్య లోకానాం నష్టసంజ్ఞో విచేతనః న ప్రాజ్ఞాయత దేవేంద్రః త్వభిభూతః స్వకల్మషైః. అతడు లోకాల చివరకు వెళ్ళి స్పృహ కదలిక కోల్పోయాడు. తన పాపాలతో కించపడిన దేవేంద్రుడు ఎక్కడ ఉన్నాడో ఎవ్వరికీ తెలియదు. ప్రతిచ్ఛన్నో వసచ్చాప్సు చేష్టమాన ఇవోరగః తతః ప్రణష్టే దేవేంద్రే బ్రహ్మహత్యా భయార్ధితే భూమిః ప్రధ్వస్త సంకాశ నిర్వృక్షా శుష్కకాననా విచ్ఛిన్న స్రోతసో నద్యః సరాంస్య నుదకాని చ. ఇంద్రుడు బురద పాములాగా నీటిలో దాగి ఉన్నాడు. బ్రహ్మహత్యా భయంతో దేవేంద్రుడు కనపడకుండా పోయేసరికి భూమి తేజస్సును కోల్పోయింది. చెట్లు లేవు, అడవులు ఎండిపోయాయి, నదుల ప్రవాహాలు ఆగిపోయాయి, చెరువులలో నీరు లేదు. సంక్షోభశ్చాపి సత్వానాం అనావృష్టికృతో భవత్ దేవాశ్చాపి భృశం త్రస్తాః తథా సర్వే మహర్షయః. ప్రాణులన్నిటికీ అనావృష్టి కారణంగా సంక్షోభం ఏర్పడింది. దేవతలు మహర్షులు అంతా కూడా అలాగే మిక్కిలి భయపడ్డారు. అరాజకం జగత్ సర్వం అభిభూత పద్రవః అరాజకం జగత్ సర్వం అభిభూతముపద్రవః తతో భీతా భవన్ దేవాః కో నో రాజా భవేదితి దివి దేవర్షయశ్చాపి దేవరాజ వినాకృతాః నస్మ కశ్చన దేవానాం రాజ్యే వై కురుతే మతిం. మొత్తం జగత్తు అరాజకం కావటంతో పెద్ద ఉపద్రవం ఏర్పడింది. దాంతో మనకు ఇప్పుడు రాజు ఎవరు అవుతారు అని దేవతలు భయపడ్డారు. దేవేంద్రుడు లేనందుకు దేవర్షులు భయపడ్డారు. దేవతల రాజ్యమైన స్వర్గంలో ఏ ఒక్కరికి బుద్ధి పనిచేయడం లేదు. ఇతి శ్రీ మహాభారతే ఉద్యోగ పర్వణి సేనోద్యోగ పర్వణి వృత్రవధే ఇంద్ర విజయో నామ దశమోధ్యాయః సంపూర్ణః. ఇది శ్రీ మహాభారతమున ఉద్యోగ పర్వమున సేనోద్యోగ పర్వమున ఉపపర్వమున వృత్రవధయందు ఇంద్ర విజయము అను పదవ అధ్యాయము సమాప్తము. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీ హరిహర హిరణ్యగర్భేభ్యార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీ గణేశాయార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీ వేదవ్యాసాయార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీ పరమాత్మార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ పరమాత్మార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మణార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.